Welcome to mee inti vanta by lakshmi. మీ ఇంటి వంటలో ఈ రోజు మినప్పప్పు కానీ పుట్నాల పప్పు కానీ లేకుంటే శనగపిండి కానీ ఇవేమీ అవసరం లేకుండా కేవలం బియ్యం పిండితో చాలా కరకరలాడే మురుకుల్ని చేసి చూపిస్తున్నాను. చాలా తక్కువ పదార్థాలతో చాలా టేస్టీగా ఉండే మురుకుల్ని మీరు కూడా ట్రై చేయాలంటే వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూసిన తర్వాతే ట్రై చేయండి. అసలు పాడయ్యే ఛాన్సే ఉండదు, చాలా పర్ఫెక్ట్ గా వచ్చేస్తాయి. చూసారు కదా ఎంత బాగా వచ్చేసాయో. మీకు గుల్లగా ఎలా వచ్చాయి అనేది కూడా మీకు ఒకసారి చెక్ చేసి కూడా చూపిస్తున్నాను. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్ రూపంలో చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లో ఒక స్ట్రైనర్ పెట్టేసుకొని మూడు కప్పుల పొడి బియ్య పిండి వేసుకొని జల్లిస్తున్నాను. ఒక్కొక్కసారి ఒక్కొక్క కప్పు వేస్తున్నాను. పిండిని మాత్రం జల్లించే చేసుకోవాలి, పిండిలో ఏమన్నా ఉంటే ఫిల్టర్ అయిపోతాయి. చూసారు కదా, మూడు కప్పుల పొడి బియ్య పిండిని ఇలాగే జల్లించేసుకుని రెడీగా పెట్టేసుకున్నాను. ఇందులో ఒక టీ స్పూన్ సాల్ట్ వేసాను, మీ రుచికి సరిపడా వేసుకోండి. ఒక టీ స్పూన్ వాము కూడా వేస్తున్నాను. ఇలా అరచేతిలో వేసి నలిపి వేసుకున్నామంటే వాము ఫ్లేవర్ అనేది బయటకు వచ్చి పిండికి బాగా పడుతుంది. ఒక టేబుల్ స్పూన్ నువ్వులు వేస్తున్నాను, తెల్లవి నల్లవి ఏవైనా వేసుకోవచ్చు. హాఫ్ టీ స్పూన్ కారపొడి వేసుకొని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేస్తున్నాను. నెయ్యి కానీ బటర్ కానీ లేకుంటే ఆయిల్ అయితే వేడివేడిగా ఉన్న ఆయిల్ని వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ మాత్రం వేసేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. వేసుకున్న నెయ్యి కానీ బటర్ కానీ ఆయిల్ కానీ పిండికి పట్టే విధంగా ఇలా బాగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా ప్రెస్ చేస్తూ కలుపుకున్న తర్వాత పిండి మనకు చూడటానికి ఇలా కనిపిస్తుంది. ఇప్పుడు ఈ పిండిని ఉండలాగా చేస్తే ఉండలాగా రావాలి. అప్పుడే మనం వేసుకున్న నెయ్యి అనేది కరెక్ట్ గా ఉన్నట్లు. ఒకవేళ తగ్గింది అనుకునేటైతే ఇంకొద్దిగా నెయ్యి కానీ ఆయిల్ కానీ బటర్ కానీ వేసుకోవచ్చు. చూసారు కదా, ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసినప్పటికి కూడా ఇలా ఉండలాగా వచ్చేస్తుంది. అంతకంటే ఎక్కువ అవసరం ఉండదు. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో చల్లనీళ్ళు కాకుండా బాగా నీళ్లను మరగ కాంచుకోవాలండి. బాగా నీళ్లను మరిగించుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఒక స్పూన్ సాయంతో కానీ గరిటె సాయంతో కానీ కలుపుకోవాలి. డైరెక్ట్ గా చేయి పెట్టకూడదు, ఎందుకంటే నీళ్ళను బాగా మరిగించుకో ఉన్నాం కాబట్టి చాలా బాగా కాలుతూ ఉంటాయి నీళ్లు. కాబట్టి ఇలా స్పూన్ సాయంతో పిండికి కలుపుకుంటూ ఉండాలి. మొత్తం ఒకేసారి నీళ్ళు అనేటివి వేసుకోకూడదు, కొద్ది కొద్దిగా వేసుకుంటూ చెక్ చేసుకుంటూ కలుపుకోవాలి. నీళ్ళు ఇక్కడ కొలత అనేది చెప్పలేదు అనుకోకండి. ఇక్కడ నీళ్ళు అనేది నేను నాలుగు కప్పుల వరకు వేడి చేసుకున్నాను. ఎన్ని నీళ్ళు అయితే పడితే అన్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా పిండిని సాఫ్ట్ గా కలుపుకోవాలి. చూసారు కదా, పిండి ఇలా సాఫ్ట్ గా ఉన్నట్లు కనిపిస్తుంది కదా. ఒకసారి మీకు ఉండలాగా కూడా చేసి చూపిస్తున్నాను. ఇంత సాఫ్ట్ గా ఉండాలి పిండి అనేది. అంతవరకు కొద్ది కొద్దిగా వేడి నీళ్ళు వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి పది నిమిషాలు వదిలేయాలి. పిండి అనేది కొద్దిగా బాగా మగ్గుతుంది. పది నిమిషాల తర్వాత మూత తీసి చెక్ చేస్తున్నాను. పిండి అనేది ఇంకొద్దిగా వేడిగా ఉంది. మనకు చెయ్యి పెట్టేంత వేడి ఉన్నప్పుడు మాత్రమే చేత్తో ఇలా ప్రెస్ చేస్తూ కలుపుకుంటే మనకు సరిపోతుంది.
ఒకవేళ చేతులు మరీ వేడిగా ఉంటే ఇంకొద్దిసేపు వేడి చేయాలి, లేకుంటే చేతిని ఏదన్నా చల్లనీళ్ళలో చేయి పెట్టేసుకుని పిండిని కలిపేస్తే సరిపోతుంది. ఎక్కువ వేడి తగలకుండా ఉంటుంది చేతికి. పిండి మాత్రం వీడియోలో చూపిస్తున్నట్లుగా సాఫ్ట్ గా ఉండాలి. మరి గట్టిగా కలుపుకున్నామంటే ప్రెస్ చేయడానికి కష్టంగా ఉంటుంది. ఇంకా ఎక్కువ లూజ్ గా కలుపుకున్నామంటే మనకు అంత క్రిస్పీగా రావు, ఆయిల్ ని ఎక్కువగా పీల్చేస్తాయి మురుకులు. కాబట్టి వీడియోలో చూపిస్తున్నట్లుగా పిండి అనేది ఈ కన్సిస్టెన్సీలో మాత్రమే ఉండాలి, గట్టిగా కానీ మరీ లూజ్ గా కానీ ఉండకూడదు. ఇలాగే కొద్ది కొద్దిగా ఇలా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఉండలాగా చేస్తే సరిపోతుంది ఈ పిండిని. పిండి చూసారు కదా, ఇలా సాఫ్ట్ గా ఉండేటట్టు కలిపేసుకున్నాను. మనకు కరెక్ట్ కన్సిస్టెన్సీకి పిండి అనేది వచ్చేసింది. ఇప్పుడు పిండిని కొద్ది కొద్దిగా తీయేసుకొని సిలిండర్ షేప్ లేకి తీసుకోవాలి. పిండి చూసారు కదా ఎంత సాఫ్ట్ గా ఉందో. ఇలా ఉన్నప్పుడే మనకు ప్రెస్ చేయడానికి ఈజీగా అనిపిస్తుంది. ఇప్పుడు పిండిని కొద్ది కొద్దిగా తీసుకుంటూ సిలిండర్ షేప్ లేకి చేస్తున్నాను. మనం తీసుకున్న మురుకుల గొట్టంలో పిండి పట్టే విధంగా ఇలా సన్నగా చేసుకుని రెడీగా పెట్టుకుంటే సరిపోతుంది. చూసారు కదా ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. పిండి అనేది ఆరిపోకుండా ఉంటుంది. ఇప్పుడైతే మురుకుల గొట్టాన్ని తీయేసుకున్నాను. మురుకుల గొట్టం లోపల ఇలాంటి రంధ్రం ఉన్న ప్లేట్ ని వేసుకున్నాను, స్టార్ షేప్ లో ఉన్నది. మరి చిన్న రంధ్రాలు కాకుండా కొంచెం పెద్ద రంధ్రాలు ఉన్నది మీరు ఏదైనా వేసుకోవచ్చు. ఇప్పుడైతే ఈ మురుకుల గొట్టానికి పెట్టేస్తున్నాను. మరి సన్న రంధ్రాలు పెట్టేసుకున్నారనుకోండి, ఇందులో మనం వాము వేసాము, వాము అనేది కిందికి దిగదు. ఇప్పుడు దీని లోపల ఆయిల్ రాసేస్తున్నాను. పిండి పెట్టి కిందికి ప్రెస్ చేసినప్పుడు ఈజీగా పిండి అనేది జరుగుతుంది కిందికి. ఇప్పుడు ఇందులో ముందుగా కలిపెట్టుకున్నాం కదా మురుకుల పిండిని, సిలిండర్ షేప్ లేకి తీసుకోన్నాం కదా, ఆ పిండిని ఇందులో ముప్పా వంతు నింపేస్తున్నాను. మరి నిండుకు పెట్టేసినా సరే మూత అనేది సరిగా పట్టదు, కాబట్టి ముప్పా వంతు నింపేస్తే సరిపోతుంది. ఇప్పుడు దీనిపైన మూత అనేది గట్టిగా పెట్టేసుకోవాలి. ఇలా మూత పెట్టేసుకుని ప్లేట్ లో నిలబెట్టి పెట్టుకోకుండా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా పండేసి పెట్టామంటే పిండి అనేది కిందికి దిగకుండా ఉంటుంది. ఇప్పుడు ఒక కవర్ ని తీయేసుకున్నాను. ఇలాంటి ప్లాస్టిక్ కవర్ ఉంటే ఇలాంటిదైనా తీసుకోవచ్చు, లేకుంటే ఆయిల్ కవర్ అయితే ఉంటుంది కదా, ఆయిల్ కవర్ ని కట్ చేసుకుని దాని మీద కూడా మనం ఇలా మురుకుల్ని పిండేసుకోవచ్చు. మురుకుల్ని డైరెక్ట్ గా ఆయిల్లో ప్రెస్ చేయకుండా ఇలా ఆయిల్ కవర్ కి లైట్ గా ఆయిల్ రాసేసుకొని వీడియోలో చూపిస్తున్నట్లుగా చిన్న చిన్న మురుకులుగా ప్రిపేర్ చేసుకుంటున్నాను. మీకు ఏ సైజులో కావాల్సి ఉంటే ఆ సైజుని బట్టి ఇలా ప్రెస్ చేసుకోవచ్చు. ఇలా వేసేసుకొని ఒక్కొక్కటిగా చేత్తో తీసేసి ఆయిల్లో వేసేస్తే సరిపోతుంది. కొంతమంది చేత్తో తీసి ఆయిల్లో వేసుకోవడానికి భయపడుతూ ఉంటారు, చేతి మీద ఆయిల్ పడుతుంది, ఇంకా ఆయిల్ ఏమన్నా వేడిగా ఉంటుంది కదా, బాగా వేడి తగులుతుంది అనేసి కూడా భయపడుతూ ఉంటారు. అలాంటి వారైతే చిల్లులు గెరిట ఉంటుంది కదా, దానికి కొద్దిగా ఆయిల్ రాసేసుకొని రివర్స్ చేసి ఒక్కొక్కటి ఇలా ప్రెస్ చేసి ఆయిల్లో జాగ్రత్తగా వదిలేసుకోవచ్చు.
చేత్తో వేసుకోగలము అనుకునే వారైతే ఇలా వేసుకున్నామంటే చాలా ఈజీగా అనిపిస్తుంది. ఒక్కొక్కటి అప్పుడే ప్రెస్ చేసి వేసుకోవడం కంటే కూడా ఇలా చేసుకున్నామంటే చాలా ఈజీగా ఫాస్ట్గా అయిపోతాయి. ఒక వాయి ఫ్రై అయ్యేలోపు మరొక వాయిని కూడా ఇలా రెడీ చేస్తాం కాబట్టి టైం కూడా సేవ్ అవుతుంది. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఒక్కొక్కటి ఇలా చేత్తో తీసేసి కాగుతున్న ఆయిల్లో వేస్తే సరిపోతుంది. ఇలా ప్రెస్ చేస్తున్నప్పుడే స్టవ్ మీద కడాయి పెట్టేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడిందా లేదా అని కొంచెం పిండి వేసాను. వేసిన వెంటనే పైకి రావాలి. ఇప్పుడు స్టవ్ ని మీడియం ఫ్లేమ్ లో పెట్టేసుకుని ముందుగా ప్రెస్ చేసి పెట్టుకున్నాం కదా మురుకుల్ని ఒక్కొక్కటిగా ఆయిల్లో ఒక సైడ్ నుంచి వదులుకోవాలి. ఇదంతా మనము స్టవ్ ని మీడియం టు హై ఫ్లేమ్ కి అడ్జస్ట్ చేసుకుంటూ చేసుకోవాలి. లో ఫ్లేమ్ లో మాత్రం ఫ్రై చేయకూడదు. లో ఫ్లేమ్ లో పెట్టేసామంటే మురుకులు ఆయిల్ ని ఎక్కువగా పీల్చేస్తాయి, అంత క్రిస్పీగా రావు. గరిట అనేది వెంటనే పెట్టకూడదు, కొద్దిగా గట్టిపడి అలాగే నురగలు కూడా లైట్ గా తగ్గుతాయి. అప్పుడు మనం గరిటె సాయంతో మరోవైపు తిప్పేసుకోవాలి. ఎక్కడన్నా మురుకులు లైట్ గా అంటుకున్నట్లు ఉంటే కొద్దిగా ఫ్రై అయిన తర్వాతనే గరిటె సాయంతో కొద్దిగా ప్రెస్ చేసామంటే ఈజీగా ఉడిచేస్తాయి. మెత్తగా ఉన్నప్పుడే మాత్రమే విడిగా తీయడానికి ట్రై చేయకూడదు. చూసారు కదా, అన్ని వైపులా తిప్పుకుంటూ స్టవ్ ని మీడియం టు హై ఫ్లేమ్ కి అడ్జస్ట్ చేసుకుంటూ మంచి కలరు అలాగే క్రిస్పీగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, మనకు నురగలు కూడా బాగా తగ్గిపోయాయి కదా. ఇలా వచ్చిన తర్వాత మురుకులు అనేటివి ఫ్రై అయిపోయినట్టే. ఇప్పుడు వీటిని పక్కకు తీయేస్తున్నాను. మిగతా అన్నిటినీ కూడా ఇలాగే ప్రిపేర్ చేస్తే సరిపోతుంది. నేనైతే అన్నిటినీ ప్రిపేర్ చేసుకున్నాను. చూసారు కదా ఎంత బాగా మంచి కలర్ లో వచ్చేసాయో. కేవలం బియ్య పిండితో చాలా టేస్టీగా గుల్లగా కరకరలాడే మురుకుల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మరెందుకు ఆలస్యం, మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్ రూపంలో చెప్పడం మాత్రం అసలు మర్చిపోకండి. ఈ రోజు పప్పు చెక్కల్ని చాలా క్రిస్పీగా ఆయిల్ పీల్చకుండా అసలు పాడయ్యే ఛాన్సే లేకుండా మంచి మంచి టిప్స్ చెప్తూ ప్రిపేర్ చేస్తున్నాను. మీరు కూడా మీతో తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసే ముందు మాత్రం వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసిన తర్వాతే ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్ గా వచ్చేస్తాయి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా ఒక పెద్ద ప్లేట్ తీసుకొని అందులో ఒక స్టైనర్ పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇందులో నాలుగు కప్పుల పొడి బియ్య పిండిని వేసుకుంటున్నాను. ఒక్కొక్క కప్పు వేసుకొని జల్లిస్తున్నాను. ఎన్ని రకాల పప్పు చెక్కలు ఉన్నా సరే ఈ విధంగా చేసుకొని తిని చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. మరి ఎప్పుడు చేసినా సరే ఇలాగే ప్రిపేర్ చేసుకుంటారు. నాలుగు కప్పుల పొడి బియ్య పిండిని ఇలాగే జల్లించేస్తున్నాను. జల్లించుకోవడం వల్ల పిండిలు ఏమన్నా ఉంటే ఫిల్టర్ అయిపోతాయి. ఖచ్చితంగా జల్లించే చేసుకోవాలి. ఇలా జల్లించేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ వేస్తున్నాను. మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల నెయ్యి కానీ బటర్ కానీ వేసుకోవాలి. రూమ్ టెంపరేచర్ లో ఉంటే సరిపోతుంది. ఒకవేళ మీరు ఆయిల్ వేసుకోవాలి అనుకున్నప్పుడు ఆయిల్ మాత్రం బాగా వేడి చేసి వేడి వేడిగా ఉన్న ఆయిల్ ని మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. ఇలా వేసుకున్న నెయ్యి కానీ బటర్ కానీ వేడి వేడి ఆయిల్ కానీ పిండి మొత్తానికి బాగా పట్టేటట్టు ఇలా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి.
ఇలా మొత్తం బాగా కలిసేటట్టు కలిపేసుకున్న తర్వాత పిండిని ఉండలాగా చేస్తే ఉండలాగా రావాలి. అప్పుడే మనకు చాలా గుల్లగా వచ్చేస్తాయి పప్పు చెక్కలు. ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక గుప్పెడు కరివేపాకును చిన్న ముక్కలుగా తరిగి వేసుకున్నాను. హాఫ్ కప్పు పచ్చిశనగపప్పును అరగంట సేపు నానబెట్టి వేసుకున్నాను. అలాగే అరగంట నానబెట్టుకున్న పెసరపప్పు కూడా వేసుకున్నాను హాఫ్ కప్పు. ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో పది నుంచి పన్నెండు ఎండుమిరపకాయలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, పది వెల్లుల్లి రెబ్బలు వేసుకొని హాఫ్ కప్పు వేయించుకున్న పల్లీలను కూడా వేసుకొని బరకగా గ్రైండ్ చేసుకోవాలి. పప్పు చెక్కల్లో ఇలా మసాలా చేసి వేసుకోవడం వల్ల పప్పు చెక్కలు అనేటివి చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఈ ప్రాసెస్ లో మీరు ఎన్ని రకాలుగా ప్రిపేర్ చేసుకుంటున్నా సరే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఎప్పుడు చేసినా ఇలాగే చేసుకుంటారు, ఖచ్చితంగా అందరికీ నచ్చుతాయి. చూసారు కదా, ఇలా బరకగా గ్రైండ్ చేసుకొని ఈ మసాలాను కూడా ముందుగా మనము పెసరపప్పు శనగపప్పు వేసుకున్నాం కదా, ఆ పిండిలోనే వేసేసుకోవాలి. ఇలా మొత్తం మసాలాని వేసేసుకొని పిండిలో బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. మొత్తం కూడా బాగా కలిసేటట్టు కలిపేసుకున్న తర్వాత ఇక్కడ మనము పిండిని చెక్ చేసుకోవచ్చు టేస్ట్ అనేది. ఒకవేళ ఉప్పు సరిపోతే సరిపోయినట్టే అండి, పప్పు చెక్కలకు కూడా ఉప్పు అనేది సరిపోతుంది. ఒకవేళ తగ్గితే ఇక్కడే యాడ్ చేసుకుని మొత్తం కలిపేసుకోవాలి. ఎందుకంటే మొత్తం నీళ్లు వేసి కలిపేసుకున్న తర్వాత సాల్ట్ వేసుకున్నామంటే అక్కడక్కడ ఎక్కువగా తెలుస్తాయి పప్పు చెక్కలు అనేటివి. కాబట్టి ఇలా పిండిలా ఉన్నప్పుడే మనము కొద్దిగా సాల్ట్ అనేది చెక్ చేసుకోవచ్చు పిండిని టేస్ట్ చేసి. ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ కలుపుకుంటున్నాను పిండిని. నీళ్లు ఒకేసారి వేసుకోకూడదు. ఇక్కడ నీళ్ళు ఏమీ వేడి చేయాల్సిన పని లేదు, మామూలు నీళ్ళనే వేసేసుకొని మొత్తం కూడా ఉండలాగా చేసుకుంటున్నాను. చపాతీ పిండిలాగా ఉంటే సరిపోతుంది, మరి ఎక్కువ మనకు లూజ్గా ఉండకూడదు. పప్పు చెక్కలు అనేటివి మనకు ఆయిల్ ఎక్కువ పీల్చేస్తాయి, అలాగే అంత క్రిస్పీగా కూడా ఉండవు. కాబట్టి మనకు వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు పిండిని కొద్ది కొద్దిగా తీసుకుంటూ చిన్న చిన్న ఉండల్లాగా ప్రిపేర్ చేసుకోవాలి. అన్నీ ఒకేసారి ఉండల్లాగా ప్రిపేర్ చేసుకోకుండా ఒక పది నుంచి పదిహేను వరకు ఇలా ఉండల్లాగా చేసుకుంటూ ఇవి ప్రెస్ చేసుకున్న తర్వాత మళ్ళీ పది నుంచి పదహైదు ఉండల్లాగా చేసుకొని చేసుకోవాలి. అప్పుడు పిండి అనేది ఆరిపోకుండా ఉంటుంది. చాలా బాగా వచ్చేస్తాయి పప్పు చెక్కలు అనేటివి. చూస్తారు కదా, ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక ఆయిల్ కవర్ కానీ లేకుంటే పెద్ద కవర్ ఉంటే కవర్ తీసుకున్నామంటే మనకి ఈజీగా ఫాస్ట్ గా చేసుకోవచ్చు. ఈ కవర్ కి ఆయిల్ అనేది గ్రీస్ చేస్తున్నాను. పప్పు చెక్కలు చేసేటప్పుడు ఒక్కొక్కటి ప్రెస్ చేసుకోకుండా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా పెద్ద కవర్ తీసుకొని ఆయిల్ రాసేసుకొని మొత్తం కూడా దీనిపైన పెట్టేసి ప్రెస్ చేసుకున్నామంటే చాలా తక్కువ టైంలోనే పప్పు చెక్కల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా, ఆయిల్ కవర్ కి ఆయిల్ రాసేసుకొని పైన వచ్చేసి ఆయిల్ రాసుకోకున్నా పర్లేదండి. ఆ కవర్ ని దీని పైకి వేసేసి కొద్దిగా మనం ప్రెస్ చేసుకున్నామంటే కింద ఆయిల్ పై కవర్ కూడా అంటుకుంటుంది.
మనం ఒకేసారి పైన కింద ఆయిల్ని స్ప్రెడ్ చేసుకున్నట్లు ఉంటుంది. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆయిల్ కవర్ మీద ముందుగా రెడీగా పెట్టుకున్నాం కదా పప్పు చెక్కల పిండిని, ఆ పిండి ఉండల్ని ఒక్కొక్కటిగా ఇలా దూరం దూరంగా పెట్టుకుంటున్నాను. మనం స్ప్రెడ్ చేసినప్పుడు ఎంతైతే గ్యాప్ ఉండాలో అంతవరకు పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా ఒకేసారి పెట్టేసుకుని పై కవర్ని దీనిపైకి వేసేస్తున్నాను. ఇప్పుడు అడుగు ఫ్లాట్ గా ఉన్న ఏదైనా ఒక పాత్రను తీసుకోవాలి. ఈ పాత్రకి మనం ఆ కవర్ కానీ పెట్టుకోవాల్సిన పని లేదండి, మనం కవర్ వేసుకున్నాం కదా, ఆయిల్ కూడా రాసుకోవాల్సిన పని లేదు. డైరెక్ట్ గా ఇలా లైట్ గా ప్రెస్ చేసుకోవాలి. తర్వాత ఈవెన్ గా ఇలా అనేస్తే సరిపోతుందండి. చాలా బాగా వచ్చేస్తాయి. మరి గట్టిగా ప్రెస్ చేయకూడదు, పల్చగా అయిపోయాయి అంటే మనం తీయడానికి కష్టంగా ఉంటుంది. లైట్ గా ఇలా ప్రెస్ చేసి తర్వాత లైట్ గా స్ప్రెడ్ చేస్తే మొత్తం కూడా సమానంగా వచ్చేస్తాయి ఈ పప్పు చెక్కలు. మళ్ళీ ఒకసారి జాగ్రత్తగా గమనించండి. కొత్తగా చేసేవారైనా సరే చాలా ఈజీగా చేసుకోవచ్చు. చూస్తారు కదా, లైట్ గా ఇలా ప్రెస్ చేసుకొని దోశ వేస్తున్నట్టు ఇలా లైట్ గా స్ప్రెడ్ చేసుకోవాలంతే మనకి ఈవెన్ గా వచ్చేస్తుంది మొత్తం సమానంగా. చూసారు కదా, ఇలా అనాలి. ఇలా చేసుకున్నామంటే మనం చాలా ఫాస్ట్ గా పప్పు చెక్కల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు, అలసటే ఉండదు. ఇలా చేసుకున్న తర్వాత పై కవర్ ని తీసేసామంటే ఈజీగా వచ్చేస్తాయి, ఎక్కడే కానీ అంటుకోదు, ఎందుకంటే పైన కూడా ఆయిల్ అనేది స్ప్రెడ్ అయింది కాబట్టి. ఇప్పుడు ఒక్కొక్కటి ఇలా తీసేసుకొని కాగుతున్న ఆయిల్లో వేసుకోవాలి. ఆల్రెడీ నేను ఆయిల్ పెట్టుకొని వేడి చేస్తూ ఉన్నాను. కొద్దిగా పిండి వేస్తే వేసిన వెంటనే పైకి రావాలి. ఇప్పుడు ఒక్కొక్క పప్పు చెక్కని కాగుతున్న ఆయిల్లో ఒక సైడ్ నుంచి వేసుకోవాలి. ఇలా ఆయిల్లో ఎన్నైతే పడితే అన్నిటిని వేసుకోవచ్చు. ఈ పప్పు చెక్కలన్నీ కూడా ఫ్రై అయ్యేలోపు మళ్ళీ ముందుగా చేస్తున్నట్లే చిన్న చిన్న ఉండలు పెట్టేసుకుని ముందు ప్రాసెస్ లోనే అన్ని ప్రెస్ చేసుకోవచ్చు. ఇవి ఫ్రై అయ్యేలోపు అవి కూడా మనం ప్రెస్ చేసి పెట్టేసుకున్నామంటే చాలా ఫాస్ట్ గా అయిపోతాయండి. ఇదంతా మనము స్టవ్ ని హై ఫ్లేమ్ లో పెట్టే చేసుకోవాలి. లో కానీ మీడియం కానీ పెట్టకూడదు, ఆయిల్ ని ఎక్కువగా పీల్చేస్తాయి. కాబట్టి హై ఫ్లేమ్ లో పెట్టేసుకొని కొద్దిగా గట్టి పడిన తర్వాతనే మనము గరిటె సహాయంతో రెండు వైపులా తిప్పుకుంటూ ఈ పప్పు చెక్కల్ని ఫ్రై చేసుకోవాలి. అలాగే వదిలేయకుండా రెండు వైపులా తిప్పుకుంటూ వీటిని మంచి కలర్ వచ్చేంత వరకు అలాగే క్రిస్పీగా కూడా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యే కొద్దీ మనకు నురగలు తగ్గిపోయి పప్పు చెక్కలు అనేటివి అడుక్కు వెళ్ళిపోతాయి. అప్పటి వరకు ఈ పప్పు చెక్కల్ని ఇలాగే ఫ్రై చేసుకోవాలి. పూర్తిగా నురగలు తగ్గిపోయి అడుక్కు వచ్చేసాయి అంటే ఈ పప్పు చెక్కలు అనేటివి ఫ్రై అయిపోయినట్టే.
చూసారు కదా, అడుక్కు వెళ్ళిపోయి నురగలు తగ్గిపోయాయి కదా. ఇప్పుడు పప్పు చెక్కలు అనేటివి ఫ్రై అయిపోయినట్టే క్రిస్పీగా వచ్చేసాయి. ఇప్పుడు ఈ పప్పు చెక్కల్ని పక్కకు తీసుకోవాలి. మిగతా అన్ని పప్పు చెక్కల్ని కూడా ఇదే ప్రాసెస్ లో ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. చాలా సింపుల్ గా తక్కువ టైంలోనే క్రిస్పీగా టేస్టీగా ఉండే పప్పు చెక్కల్ని మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్ రూపంలో చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోకండి. వీడియోలో చెప్పినట్లే చేసినట్లయితే మీకు కూడా చాలా బాగా నచ్చుతాయండి ఈ పప్పు చెక్కలు. తప్పకుండా ట్రై చేసి నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ కూడా చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.